ఏసన్న గారి సేవానుభవం నుంచి ఒక మాట విన్నాను, గతంలో చెప్పాను ఒకసారి మీకు. వారు గుంటూరులో అంబాసిడర్ కారు ఉన్న కాలం బయలుదేరి భీమవరం సభలకు వెళుతూ భీమడోల్లో ఉన్న ఒక సేవకుడికి ల్యాండ్ ఫోన్ల కాలం ఫోన్ చేసి, నానా నీ దగ్గర 250 యాంప్లిఫైర్ పట్టుకొని ఆ హైవే రోడ్డుకు వచ్చేసేయి, మనం భీమవరం వెళ్దాం, అక్కడ ఈ యాంప్లిఫైర్ అవసరం ఉంది సభల్లో, నేను పొద్దున్న బయలుదేరి సుమారు 10 గంటలకల్లా వచ్చేస్తాను అక్కడికి, నువ్వు రెడీగా ఉండు అంటే అలాగేనయ్యా అని చెప్పి అన్నాడు. ఒక 250 యాంప్లిఫైర్ తీసుకుని వచ్చేసాడు ఆయన. అయ్యగారు చెప్పిన సమయానికి ముందే. అయితే అయ్యగారు పరిచయంలో బాగా అలసిపోవటం వలన కొంచెం ఏలూరు దాటాక ఆయనకి నిద్ర పట్టిందట. భీమవరం వెళ్ళిపోయారు, మర్చిపోయారు. ఆగలా ఈయన ఎక్కించుకోవాలా. ఆడికి వెళ్ళాక అన్న యాంప్లిఫైర్ తెస్తానన్నావు కదన్నా అంటే అరే రే మర్చిపోయాను, ఎవడో పీపీ వాడికి ఫోన్ చేయాలా ఇప్పుడు ఎట్టా, అయ్యో దేవుని చిత్తం వదిలేశారు. 3 రోజులు అయిపోయింది, సభలు అయిపోయింది. అయ్యగారు తిరిగి వెళ్ళిపోతుంటే ఆయన ఇక్కడ ఉండమన్నా నన్ను ఉండే ఉంటాడు పాప, నేను చూసుకోలేదు, హెల్త్ పొరపాటు అయిపోయింది అని అక్కడికి వచ్చే జ్ఞాపకం చేసుకుంటే ఆగాలనిపించిందంట. ఆ చెట్టు కింద ఒక ఆయన కూర్చొని కునుకుపాట్లు పడుతున్నాడంట, కాళ్ళ మీద కూర్చొని. తీరా పరిశీలన చేస్తే అయ్యగారు పురమాయించిన సేవకుడే. రే నానా అనగానే తుల్లి పడిపోయి పెద్దగా ఏడుస్తున్నాడంట. అయ్యా ఇక్కడే ఉన్నాను అయ్యా, వెళ్ళలేదయ్యా, ఇక్కడే ఉన్నాను అయ్యా అని ఏడ్చేస్తున్నాడంట. ఆ దైవజనులు అతను పట్టుకొని ఏడ్చారంట. అయ్యో నానా సారీ రండి, మర్చిపోయి వెళ్ళిపోయాను, మీరు ఇంటికి వెళ్ళిపోవాల్సింది కదంటే, లేదు ఇక్కడ ఉండమన్నారు కదయ్యా. 3 రోజులు అయిపోయింది ఆ మనిషికి అన్నపానాలు లేవు, బ్రష్ చేసుకోవటం లేదు. అయ్యి ఇక్కడ ఉండమన్నాడు నన్ను. 3 రోజులకి సభలు ముగించుకొని తిరిగి వచ్చేదాకా అక్కడ ఉన్నట్టు పెద్దమైన అయ్యగారు ఆయన పట్టుకొని ఏడ్చేశారంటే, ఏం నాన్న మరి అయితే ఎట్రా అంటే, ఓ దైవజనుడు నాతో పంచుకుంటూ మేము అట్లా పరిచయం చేసామయ్యా, ఈ దగ్గర అంత నమ్మకంగా ఉన్నామయ్యా, ప్రాణం పోవాలి తప్ప నమ్మకత్వం పోకూడదు అన్నట్టుగా బ్రతికాం అని వారి కన్నీటి అనుభవాలు సాక్ష్యాలు చెప్తుంటే నాకు అసలు కన్నీరు రాకుండా ఉండలేని పరిస్థితి ప్రియులారా. రైటా తప్ప అని విశ్లేషణలు చేయటానికి, విమర్శలు చేయడానికి నేను ఈ సాక్ష్యాన్ని పంచుకోవాలి. నా వరకైతే నమ్మకత్వం అంటే ఇలా ఉండాలి అని సవాలు చేయబడ్డ సాక్ష్యం అది. బా ఎంత అద్భుతం, నేనైతే ఉంటానా, ఇంటికి వెళ్ళిపోదును కదా ఒక పూట ఒక రోజు చూసి, అమ్మో ఇంతైతే నా వల్ల కాదు అనిపించి, ప్రభువా నమ్మకత్వం అది ఏ ఎక్స్టెంట్కి వెళ్ళాల్సి వచ్చినా ఇల్లు కృప నాకు ఇవ్వని ప్రార్థన చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమేన్. కనుక ప్రియులారా, ఒకరు సువార్త ప్రకటించడంలో నమ్మకస్తులు, ఒకరు పరిచర్యలో నమ్మకస్తులు. ఇంకా ఆడికో పరిచర్య అప్పగించాలి, మనం దర్జా పడుకోవచ్చు, తిరిగి ఉండదు, పర్ఫెక్ట్ జరుగుద్ది అంతే.
నీకేదైనా పని అప్పగిస్తే అంత నమ్మకంగా చేస్తావా? ట్రై చేసామంటే కానీ అవ్వలేదండి, మీరు అడిగినప్పుడు చెప్తావా? కొంతమంది అలా ఉంటారు. పలానా పని చేయబాబు అంటే చేయలేకపోయినప్పుడు వెంటనే మనకి మీరు చేయమన్నారు కానీ కుదరలేదండి అంటే మనం ఇంకేదైనా తిప్పలు పడతాం కదా. వాడు సైలెంట్ కూరుకుంటాడు. ఒక వారానికో 10 రోజులకు మనం వెళ్ళి ఆయన ఏం చేశాడా, కుదరలేదండి అని అప్పుడు అంటాడు. అరే నీకు చెప్పింత కాలమైంది కదమ్మా, నువ్వు చేయకపోతే కుదరలేదు, నేను చేయట్లేదు అని చెప్పాలి కదా, ఇంకో తిప్పలు పడతాం కదా. అంత నమ్మకస్తులు వాళ్ళు. మన జనాభా లెక్కల్లో భాగంగా వచ్చి వెళ్ళిపోయే బ్యాచ్గా ఉంటే ఇంకెందుకండి? సువార్త ప్రకటనలో నమ్మకమైన వారు, పరిచర్యలో నమ్మకమైన వారు బైబిల్ గ్రంథంలో మనకు సవాలుగా కనబడుచున్నారు. మీరెట్టి నమ్మకమైన వారు బిడ్డలారా?